మొన్న కరీంనగర్ జిల్లా సర్వసభ సమావేశంలో మరి పిట్టల రవి అధ్యక్షతన గతంలో ఏదైతే ఏ జిల్లాకైతే ఆ జిల్లాకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఏది సొసైటీ, అదేవిధంగా ప్రతి సభ్యునికి సభ్యత్వం అదే గతంలో ఉన్నట్టు ఉండాలని మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారిని, మా జాతి బిడ్డ, మరి మాకు ఎన్నడూ లేని విధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మా జాతి బిడ్డకే మత్స్యశాఖ మినిస్టర్గా అప్పచెప్పిండు. తనకు కూడా మొన్న జరిగిన సమావేశంలో మరి మా జిల్లాల తప్పనిసరిగా పాత పద్ధతిలో ఏదైతే కరీంనగర్ జిల్లాల సభ్యత్వాలు, కరీంనగర్ జిల్లాల రిజిస్ట్రేషన్ ఏదైతే గతంలో ఉన్నట్టు సార్, అవి తప్పనిసరిగా మళ్ళీ ఏ జిల్లాలో ఆ జిల్లాలకే ఉండాలని మేము వినతి పత్రాలు ఇచ్చడం జరిగింది. ఆ మీటింగ్లో పొన్నం ప్రభాకర్ గారిని మరి మా మినిస్టర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు మాకు ఆ రోజు హామీ ఇచ్చారు. గతంలో ఏదైతే ఉన్నాయో సొసైటీ సభ్యత్వాలు గంగపుత్రులై ముదిరాజులై ఎక్కడైతే కరీంనగర్ జిల్లాలో సభ్యత్వాలు అయితే అదే పద్ధతిలో మీకు తప్పనిసరిగా మేము మీకు ఎమ్మెల్యేలకు ఇచ్చేటట్టు మేము చేద్దామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగా మరి నిన్న మా జిల్లాకు ఏ జిల్లాకు ఆ జిల్లా జీవో వచ్చింది. మరి మిత్రులారా, మరి మత్స్యశాఖ గంగపుత్రులారా, ముదిరాజులారా, గతంలో ఎంత బాధపడ్డాం. మన జమ్మికుంట మనం తీసుకుందాం. మన జమ్మికుంటలో మనం 2 ఏళ్ల నుంచి కూడా సభ్యత్వాలు స్కిన్ టెస్ట్ చేసి 2 ఏళ్ల దాకా కూడా మనకు సభ్యత్వాలు రాలేదు. మరి మొన్న మేము హైదరాబాద్ పోయి చుట్టూ తిరిగి ఎంతో బాధపడి మరి 96 సభ్యత్వాలు తీసుకొచ్చినాం. మరి ఇప్పుడు మన మంత్రివర్యులు ఎప్పుడైతే ఇక మన జిల్లాకు మనం సభ్యత్వాలు మన మేడి గారు మన ఆఫీసర్లే మనకు చేసి ఇచ్చుడు కాబట్టి ఇక్కడనే స్కిన్ టెస్ట్ కాబట్టి అన్నీ ఇక్కడనే స్కిన్ టెస్ట్ చూసుడు, సభ్యత్వాలు ఇచ్చుడు ఏడి గారి ద్వారా మన ఆఫీస్ ద్వారానే కరీంనగర్ జిల్లా నుంచి మనకు వస్తాయి కాబట్టి మనకి అలా మత్స్యకారుల గంగపుత్రులకు ముదిరాజులకు శుభవార్త. అదేవిధంగా మరి మొన్న కూడా మేము మినిస్టర్ గారిని అడిగినాం, ప్రభుత్వం సబ్సిడీ సగం ఇచ్చారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బదనం కాకుండా, మీరు బదనం కాకుండా మా జాతి బిడ్డ మీరు మినిస్టర్ అయ్యి కూడా మరి 100% చేప పిల్లలు సబ్సిడీ పిల్లలు మాకు మంజూరు చేయాలి. ఆ మంజూరు చేసేది ఏందో ఆగస్టు సెప్టెంబర్ లోపలనే మరి మేము పిల్లలు పోసుకోవాలి. దయచేసి ఈ పని ఎట్లా చేసిర్రో మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఎంబడే చేప పిల్లలు కూడా మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. మరి మొన్న 96 వచ్చినాయి, ఇంకా మాకు వచ్చేటివి ఉన్నాయి. ప్రతి మండలంలో మన జమ్మికుంట మండలంలో ప్రతి విలేజ్లో 6 ఉంటే రెండు వస్తున్నాయి, 10 ఉంటే ఏడు వస్తున్నాయి, 15 ఉంటే ఆరు వస్తున్నాయి. ఇట్లా ఎంతో బాధపడుతున్నాం. మత్స్య కార్మికులారా, మన బాధలు పోయినాయి. మన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు, మరి మన జాతి బిడ్డ శ్రీహరి గారు మనకు శుభవార్త చేసిండు, మనకు మంచి సహకారం ఇచ్చిండు. మనకు అన్ని విధాల సహకారం ఏదైతే మనకు హామీ ఇచ్చారో అవి అమలు చేస్తారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి బరాబరి మత్స్యకారులం రుణపడి ఉంటాం. మా విషయంలో ఏదైతే గత ప్రభుత్వాల కంటే ఇంకా ఎక్కువ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మాకు ఎక్కువ అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటున్నాం. మత్స్యకారుల ఐక్యత!